అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు. ఈ రోజు ఆ బయటకు తీసుకుని వెళ్ళి ఆ స్త్రీ మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపోజేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు శక్తి కమ్యూనికేట్ చేయబడుతుంది. అసలు ఈ రోజు మహిళలకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. చాలా కాలంగా జరుగుతున్న ఏదైనా ఆందోళన అధిగమించబడుతుంది. ఇతరులపై ఎక్కువ శ్రద్ధ చూపడానికి బదులుగా మీ పనులను నిర్వహించండి. ఏదైనా బయట వ్యక్తి కారణంగా మీ ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. దీని కారణంగా మనసు మెదడులో కొంత ఉద్రిక్తత అనేది ఉంటుంది. వ్యక్తిని గందరగోళానికి గురిచేయడం ద్వారా మీ సమయాన్ని వృధా చేయకూడదు. రాజకీయ మరియు సామాజిక కార్యకలాపాల నుండి మాత్రమే దూరాన్ని ఉంచండి. వ్యాపారంపై పూర్తి శ్రద్ధ వహించండి, అప్పుడు విజయవంతులు అవుతారు. ప్రజా వ్యవహారం చేసేటప్పుడు ఖండించడంతో వివాదంలో నష్టం ఉండవచ్చు. ఆదాయం మరియు వ్యయంలో సమానత్వం ఉంటుంది. ప్రజలకు సేవ చేయడం, ప్రజలకు సేవ చేసే అధికారం మనసు ప్రకారం లభిస్తుంది. ఇక ప్రేమ విషయంలో జీవిత భాగస్వామి మరియు కుటుంబానికి పూర్తి మద్దతు అనేది వస్తుంది. భావోద్వేగాలకు ప్రేమ వ్యవహారాల్లో భావోద్వేగ పరంగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో మరి నిర్లక్ష్య మనసులు చేయకూడదు. రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేయించుకుంటూ ఉండాలి. తప్పులను మెరుగుపరచవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇతరుల భావాలను అర్థం చేసుకోండి. మీరు జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. అవసరమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పని వేగం నెమ్మదిగా ఉంటుంది. ఆతురతతో చేసిన పని కారణంగా తప్పులు జరిగే అవకాశం ఉంది. ప్రజల నుండి పొందడానికి సమయాన్ని కేటాయించండి. మీరు పెద్ద సమస్యను అధిగమించడం సాధ్యమవుతుంది. ప్రేమ విషయంలో ఈరోజు భాగస్వామ్యం ముందు ఉంటుంది. ఇక హెల్త్ పరంగా చూసినట్లయితే వెన్నునొప్పి మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి. దాంతో బాధపడతారు. ఆదాయం తక్కువగా కనిపిస్తుంది. ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మీరు మరి ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే మూత్ర రుగ్మతలు, పైల్స్ మరియు మంట మరియు చర్మ వ్యాధులు వంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి ఆరోగ్యాన్ని. రాత్రి కుటుంబంతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. శాశ్వత ఆస్తులకు కొనడానికి ఒక ప్రణాళికను వేసుకుంటారు. దాంట్లో శుభం కలుగుతుంది. ప్రణాళికపై శ్రద్ధ వహించండి. వారిపై వెంటనే పనిచేయడం ప్రారంభించండి. సోదరులు కూడా లక్ష్య సాధనలో మంచి మద్దతు పొందుతారు. విద్యార్థులు జ్ఞాన రంగంలో ఆసక్తి కలిగి ఉంటారు మరియు అధ్యయనాల్లో కూడా మనసు ఉంటుంది. ప్రతికూల మరియు సెకండ్ల విషయంలో జోక్యం చేసుకోకండి. మరియు కోపం మరియు చార్జ్ వంటి పరిస్థితి దూరంగా ఉండండి. ఎందుకంటే ఒక రకమైన మరియు చర్యలు, పోరాటాలు అనేవి ఉంటాయి. అధిక కోపం వలన కఠినమైన ప్రసంగాన్ని నియంత్రించడం కూడా అవసరమవుతుంది. వ్యాపార కార్యకలాపాల్లో కొంత ఆందోళన ఉంటుంది. మీ ధైర్యాన్ని కొనసాగించండి. ముఖ్యమైన ప్రణాళికలపై శ్రద్ధ పెట్టండి. మీరు ఈ రోజు ఆఫీసులో సహోద్యోగి సహాయంతో లక్ష్యాన్ని నెరవేర్చగలుగుతారు. ఇక లక్కీ సంఖ్య 8, లక్కీ కలర్ అయితే తెలుపు. ఇక పరిహారంలో కనక దుర్గమాత ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.